Telangana muscular dystrophy association ప్రెసిడెంట్ని. Muscular dystrophy అంటే కండరాల క్షీణత వ్యాధి. ఇది మూడు సంవత్సరాల నుంచి స్టార్ట్ అయ్యి అరవై ఏళ్ళ వరకు కూడా వస్తుంది. వీళ్లకు అతి ఘోరంగా ఉంటుంది. మాకు స్నానం చేయాలి, తినబెట్టాలి, ప్రతి ఒక్క కార్యక్రమం చేయాల్సి వస్తుంది. చిన్న పిల్లలని, రెండు మూడు సంవత్సరాల పిల్లల్ని ఎలా సేవ చేస్తారో తల్లిదండ్రులు, మాకు ఆ విధంగా చేయాల్సిన పరిస్థితి ఉంది. తల్లిదండ్రులు మా వయసు నలభై నలభై ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు తల్లిదండ్రులు అరవై డెబ్బై ఏళ్ళు వచ్చింది. వాళ్ళు మాకు చేయలేని సేవ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ మల్లికార్జున ఒక అతను ఉన్నాడు. అతని వాళ్ళ అమ్మ డెబ్బై ఐదు ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉంది. అతన్ని వాళ్ళ అమ్మనే చూసుకోవాల్సి వస్తుంది. అంటే ఇంత ఘోరమైన పరిస్థితి, ఆమెకే ఇతను సేవ చేయాల్సిన పరిస్థితిలో ఆమె ఆయనకి సేవ చేస్తుంది, అతను చేయలేకపోతుంది. కాబట్టి కేర్ టేకర్ అలవెన్స్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పదిహేను వేల రూపాయల పెన్షన్ మన కృష్ణన్న ఎలా సాధించాడో, అక్కడ కృష్ణన్న చెప్పడం వల్ల ఆంధ్రప్రదేశ్లో పదిహేను వేల పెన్షన్ ఇస్తున్నారు. అదేవిధంగా మన తెలంగాణలో కూడా కండర క్షీణత వ్యాధి గ్రస్తులకు ప్లస్ ఈ సివిల్ డిజబిలిటీ వాళ్ళకు ప్రతి ఒక్కరికి పదిహేను రూపాయల పదిహేను వేల పెన్షన్ ఇప్పగలరని కృష్ణనని మా ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాను. ఇక్కడ సంఘం అధ్యక్షులు అందరూ ఎంతమంది ఉన్నారో అంతమందికి సగం మంది మస్కులర్ డిస్ట్రిక్ట్ వాళ్ళు వచ్చారు. ముప్పై మంది ఇంచుమించు వచ్చారు. ఎందుకోసం వచ్చారంటే కృష్ణన్న ఏదో ఒక సాయం చేస్తాడు మాకు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేదే బయటికి వెళ్ళేదే చాలా కష్టం. ఎందుకంటే నాలుగు గోడల మధ్యకి వెళ్ళాలంటే చాలా కష్టం. ఒక్కొక్కరు ఇద్దరిద్దరు మోసుకొని రావచ్చు. ఇప్పుడు నేను ఒక పదిహేను కిలోమీటర్లు ఇదే వీల్ చైర్లో పదిహేను కిలోమీటర్ల నుంచి వచ్చాను. అంటే ఇంకా నాకంటే ఘోరంగా వచ్చిన వాళ్ళు యాదాద్రి డిస్టిక్ వెళ్ళి నల్గొండకి వెళ్ళి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా కృష్ణన్న మీద నమ్మకంతో కృష్ణన్నకు ఇక్కడ సంఘాల వేరే సంఘాలలో అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాలి. విహెచ్పిఎస్ ఎలా మాకు మస్కులర్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి పదిహేను వేల పెన్షన్ ఇస్తామని ముందుకు వచ్చారో అదేవిధంగా ప్రతి ఒక్క సంఘ అధ్యక్షులని పేరు పేరున చేతులు ఎత్తి మొక్కుతున్నాను. ప్రతి ఒక్క సంఘం వాళ్ళు, ఎందుకంటే మేము బయటికి రాలేము కాబట్టి మీరు ఏడ వాయిస్ ఇచ్చినా ఈ కండరక్షీణత వ్యాధిగ్రస్తులకు, సివిల్ డిజబిలిటీ వాళ్లకు, మంచానికి పరిమితమైన వాళ్లకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ సాధించే వరకు ఈ ఆరు వేల రూపాయలు ప్లస్ అదేవిధంగా పదిహేను వేల పెన్షన్ సాధించే వరకు ప్రతి ఒక్కరు ముక్త కంఠంతో పోరాడాలని కోరుకుంటున్నాను. జై T M D A.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.